M L C ఎన్నికల్లో అధికార tdp భారీగా డబ్బు ఖర్చు చేస్తుండగా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు పట్టభద్రుల నియోజకవర్గంలో బరిలోకి దిగిన ఆ పార్టీ అభ్యర్థి ఏకంగా వంద కోట్ల రూపాయలు వ్యయం చేస్తున్నారు. ఇందుకోసం ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. బోగస్ తమ అనుకున్న వారి ఓట్లను చేర్పించడంలో నేర్పరి అయిన ఈయన ఓట్లు పడతాయో లేదోనన్న భయంతో ఓటర్లను ప్రలోభపెట్టేందుకు పెద్ద సంఖ్యలో స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లను పంపిణీ చేసేందుకు సిద్ధమైనట్లు తెలిసింది. ఇందుకోసం ఏకంగా డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించారట. యువతను ఆకర్షించేందుకు ఓటర్లలో సగం మందికి స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లను ఇచ్చేందుకు పకడ్బందీ వ్యూహరచన చేశారట. ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న నియోజకవర్గాల్లోకెల్లా ఈ నియోజకవర్గంలోనే అత్యధికంగా డబ్బు ఖర్చు చేస్తున్నట్లు చర్చించుకుంటున్నారు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని ఓ మొబైల్ కంపెనీకి tdp సర్కారు భూములు కేటాయించిన విషయం తెలిసిందే. ఇటీవల ఆ సంస్థను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. కాగా ఎన్నికల్లో ఓటర్లకు పంచేందుకు ప్రత్యేకంగా స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు తయారు చేయాలని సదరు మొబైల్ కంపెనీకి tdp అభ్యర్థి ఆర్డర్ ఇచ్చారని తెలిసింది. లక్ష స్మార్ట్ ఫోన్లలో ఒక్కో మొబైల్ ఆరు వేల రూపాయలు అవుతుందని, ఆ లెక్కన లక్ష ఫోన్లకు అరవై కోట్లు ఖర్చు అవుతుందని విశ్వసనీయ సమాచారం. అలాగే పదివేల వరకు ట్యాబ్లను పంపిణీ చేసేందుకు అదే కంపెనీకి ఆర్డర్ ఇచ్చినట్లు సమాచారం. ఒక్కో ట్యాబ్ తక్కువలో తక్కువ పదివేలు ఉంటుందని, పదివేల ట్యాబ్లకు కలిపి పది కోట్లు ఖర్చు అవుతుందని చెబుతున్నారు. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల యాభై నాలుగు మంది ఓటర్లు ఉండగా అందులో లక్షా పదివేల మందికి స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు ఇచ్చేందుకు స్కెచ్ వేసినట్లు వార్తలు వస్తున్నాయి. అనూహ్యంగా తెర మీదకు వచ్చిన ఈయన గతంలో ఒక కార్పొరేట్ విద్యాసంస్థకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశారు. ఇప్పుడు నెల్లూరు జిల్లా tdp అధికార ప్రతినిధిగా ఉన్నారు. నెల్లూరు జిల్లాకే చెందిన మంత్రి ఒకరు చంద్రబాబును, లోకేష్ను ఒప్పించి ఆయనకు టికెట్ ఇప్పించినట్లు సమాచారం. ఈయన ముందు నుంచే పక్కా ప్లాన్తో కార్పొరేట్ విద్యా సంస్థల్లో పనిచేసే వారిని, తమ అనుకున్న వారిని పెద్ద ఎత్తున ఓటర్లుగా నమోదు చేయించినట్లు తెలుస్తుంది. తాను దగ్గరుండి లక్ష అరవై వేల ఓట్లు చేర్పించానని, ఖచ్చితంగా గెలుస్తానని, ఎంతైనా ఖర్చు పెడతానని పెద్దబాబు, చిన్నబాబులకు హామీ ఇచ్చినట్టు తెలిసింది. ఈయనను గెలిపించే బాధ్యతనే ఆయన టికెట్ కోసం సిఫారసు చేసిన నెల్లూరు జిల్లా మంత్రికి అప్పగించినట్లు తెలిసింది. ఇదిలా ఉండగా అభ్యర్థి ఎంపికపై జిల్లా tdp లో అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో దేశాయిశెట్టి హనుమంతరావుకు చంద్రబాబు రెండుసార్లు టికెట్ ఇవ్వగా ఆయన ఓడిపోయారు. పార్టీ అధికారంలోకి వచ్చాక తనకు కాదని వేరొకరికి టికెట్ ఇవ్వడంపై హనుమంతరావు, ఆయన మద్దతుదారులు ఆగ్రహంగా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉంటే తాము, అధికారంలోకి వస్తే ఇంకొకరా అని బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. తన వద్ద డబ్బు లేదన్న ఒకే ఒక్క సాకుతో టికెట్ ఇవ్వలేదని హనుమంతరావు తన సన్నిహితుల వద్ద వాపోతున్నట్లు తెలిసింది. హనుమంతరావు వర్గం సదరు అభ్యర్థికి వ్యతిరేకంగా పనిచేస్తే అక్కడ tdp ఓడిపోవడం ఖాయమని తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.